అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా చెప్తున్నారు, మనసును స్వచ్ఛంగా బుద్ధిని స్పష్టంగా ఉంచుకొని డబుల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయాలంట. ఈరోజు బాప్దాదా స్వరాజ్యాధికార పిల్లల్ని చూస్తూ ఉన్నారు. స్వరాజ్యము బ్రాహ్మణ జీవితానికి జన్మసిద్ధాధికారము. బాప్దాదా ప్రతి బ్రాహ్మణ ఆత్మను స్వరాజ్య సింహాసన అధికారిగా తయారు చేశారు. స్వరాజ్య అధికారము జన్మతోనే ప్రతి బ్రాహ్మణాత్మకు ప్రాప్తించింది. స్వరాజ్య స్థితి ఎంతగా తయారవుతుందో అంతగా స్వయంలో ప్రకాశము మరియు మైట్ను అనుభవం చేస్తారంట. అన్న అన్న ఓం శాంతి అన్న. బాప్దాదా పిల్లలందరికీ సర్వశక్తులను అధికార రూపంలో ఇచ్చారు. ప్రతి ఒక్కరూ మాస్టర్ సర్వశక్తివంతులే, కానీ ధారణ చేయడంలో నెంబర్ వారుగా అయ్యారు. బాప్దాదా చూశారు, అందరిలో సర్వశక్తుల జ్ఞానము ఉంది, ధారణ కూడా ఉంది. కానీ ఒక విషయంలో తేడా వస్తుంది. ఏ బ్రాహ్మణ ఆత్మను అడిగినా ప్రతి శక్తిని వర్ణన చేస్తారు, ప్రాప్తి యొక్క వర్ణన కూడా చాలా బాగా చేస్తారు. కానీ తేడా ఏమిటంటే సమయానికి ఏ శక్తి అవసరమో ఆ సమయంలో ఆ శక్తిని కార్యంలో ఉపయోగించలేకపోతున్నారు. అరే చింటూ, సర్వశక్తుల వారసత్వం ఎంత శక్తిశాలిదంటే ఏ సమస్య వచ్చినా కూడా మన ఎదురుగా నిలబడలేదంట. సమస్య ముక్తులుగా అవ్వగలము. కేవలం సర్వశక్తులను ఎమర్జీ రూపంలో స్మృతిలో ఉంచుకోవాలి మరియు సమయానికి కార్యంలో ఉపయోగించాలి. దాని కొరకు మన బుద్ధి లైను స్పష్టంగా ఉంచుకోవాలి. బుద్ధి లైను ఎంత స్పష్టంగా స్వచ్ఛంగా ఉంటుందో మనం అంతగా నిర్ణయ శక్తిని వేగంగా తీసుకోగలము మరియు ఏ సమయంలో ఏ శక్తి అవసరమో దాన్ని కార్యంలో ఉపయోగించగలము. ఎందుకంటే సమయానుసారంగా బాప్దాదా ఏ శక్తి అవసరమో దాన్ని ఇస్తూ ఉంటారు. సమస్య ముక్తులుగా పురుషార్థంలో శ్రమ నుండి ముక్తులుగా చూడాలని బాబా కోరుకుంటున్నారు. అందరూ తయారవ్వాల్సిందే, కానీ చాలా కాలపు అభ్యాసము అవసరము. అన్న అన్న ఈరోజు బాబా బ్రహ్మబాబా యొక్క విశేష సంస్కారాన్ని వర్ణిస్తున్నారు. ఏమిటంటే తక్షణ దానం మహాపుణ్యం. జీవితం యొక్క ప్రారంభం నుండి కూడా ప్రతి కార్యంలో తక్షణ దానం చేసేవారు, తక్షణమే పని చేసేవారు. బ్రహ్మబాబా యొక్క విశేష గుణం ఏమిటంటే నిర్ణయ శక్తిని వేగంగా తీసుకుంటారు మరియు రిజల్ట్ కూడా చూశారు. అందరినీ తోడుగా అయితే తీసుకువెళ్ళవలసిందే కదా. మీరందరూ బాప్దాదా తోడుగా వెళ్ళేవారే కదా, లేక వెనుక వెనుక వచ్చేవారా? తోడుగా వెళ్ళాలంటే బ్రహ్మబాబాను ఫాలో చేయాలి. కర్మలో బ్రహ్మబాబాను ఫాలో చేయాలి మరియు స్థితిలో శివబాబా నిరాకార స్థితిని ఫాలో చేయాలి. ఫాలో చేయడం వస్తుంది కదా. అరే చింటూ, ఈరోజు బాప్దాదా ఈ విశేషంగా పిల్లలందరికీ మొదటిసారి వచ్చినా కానీ పాతవారు అయినా కానీ అందరికీ ఇదే సూచన ఇస్తున్నారు. ఏంటంటే మన మనసును స్వచ్ఛంగా ఉంచుకోవాలి. చాలామంది మనసులో ఇప్పుడు కూడా వ్యర్థము, నెగిటివ్ యొక్క చిన్న చిన్న మచ్చలు ఉన్నాయి. వాటి కారణంగా శ్రేష్ఠ పురుషార్థం యొక్క తీవ్ర వేగంలో ఆటంకం వస్తుంది. మనసులో సదా ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శుభకావన ఉంచుకోవాలి అని బాప్దాదా ఇప్పుడు మనకి శ్రీమతాన్ని ఇస్తున్నారు. స్వచ్ఛమైన మనసు అంటే ఇదే. అపకారులపై కూడా ఉపకారం యొక్క వృత్తిని ఉంచుకోవడమే స్వచ్ఛమైన మనసు. స్వయం పట్ల లేక ఇతరుల పట్ల వ్యర్థ సంకల్పాలు రావడం ఇది కూడా స్వచ్ఛమైన మనసు కాదు. కనుక స్వచ్ఛమైన మనసు మరియు శుభ్రమైన స్పష్టమైన బుద్ధి ఉండాలి. మనకు మనం ఇప్పుడు నిర్ణయించుకోవాలి. మనల్ని అటెన్షన్తో చూసుకోవాలి. కేవలం పై పైన చూసుకొని నేను బాగున్నాను బాగున్నాను అని అనుకోవడం కాదు. ఆలోచించి చూసుకోండి. మనసు మరియు బుద్ధి స్పష్టంగా మరియు శ్రేష్టంగా ఉన్నాయా? అప్పుడే డబుల్ లైట్ స్థితి తయారవ్వగలదు. అన్న ఈరోజు బాబా చెప్తున్నారు, మనము అమృత వేళ లేవగానే ఈ విధంగా అభ్యాసం చేయాలంట. నేను ఫరిస్తాను పరమాత్మ శ్రీమతంపై అందరికీ సందేశం ఇచ్చేందుకు మరియు శ్రేష్ఠ కర్మలు చేసేందుకు క్రిందికి ఈ సాకార తనువులోకి వచ్చాను అని పక్కా చేసుకోవాలంట. కార్యం పూర్తవగానే మళ్ళీ మన శాంత స్థితిలో స్థితులైపోవాలి, ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోవాలి. ఒకరినొకరు పరిస్థార స్వరూపంలో చూసుకోవాలి. మన వృత్తికి ఇతరులు కూడా నెమ్మది నెమ్మదిగా ఫరిస్తాగా చేసేస్తుంది. మన దృష్టి ఇతరులపై కూడా ప్రభావం వేస్తుంది. మనము ఫరిస్తాలము అనే నిశ్చయం పక్కా ఉందా? ఫరిస్తా భవ అనే వరదానం అందరికీ లభించిందా? ఒక్క సెకండ్లో ఫరిస్తా అనగా డబుల్ లైట్గా అవ్వగలిగారా? ఒక్క సెకండ్లో అవ్వాలి, ఒక్క నిమిషంలో కాదు, 10 సెకండ్లో కాదు, ఒక్క సెకండ్లో ఆలోచించిన వెంటనే అయిపోవాలి. ఇలాంటి అభ్యాసం ఉందా? ఎవరైతే ఒక్క సెకండ్లో అవ్వగలరో, 2 సెకండ్లు కూడా కాదు, ఒక్క సెకండ్లో అవ్వగలరో వారు ఒక చేతితో చప్పట్లు కొట్టండి మరియు ఊరికే చేతులెత్తకండి. అరే చింటూ, బేహద్ వైరాగి అంటే వారికి ఎందులోనూ ఆకర్షణ ఉండదు, సదా తండ్రికి ప్రియంగా ఉంటారు. ఈ అతీత స్థితి ప్రియంగా తయారు చేస్తుంది. తండ్రికి ప్రియంగా అవ్వకుంటే అతీతంగా కూడా అవ్వలేరు, ఆకర్షణలోకి వచ్చేస్తారు. ఎవరైతే తండ్రికి ప్రియంగా ఉంటారో వారు సర్వ ఆకర్షణ నుండి అతీతంగా అనగా భిన్నంగా ఉంటారు. దీన్నే నిర్లేప స్థితి అని అంటారు. ఎలాంటి హద్దు ఆకర్షణలో తగులుబాటులోకి వచ్చేవారు కాదు. రచన లేక సాధనాలను నిర్లేపిగా ఈ కార్యంలో తీసుకురావాలి. ఇలాంటి బేహద్ వైరాగ్యులే రాజఋషులుగా అవుతారు. అన్న మన మనసు సత్యంగా శుద్ధంగా ఉంటే బాబా మనకు రాజీ అయిపోతారన్నా.